అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు హోటల్ స్టైల్ egg curry చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోనే కాదు, చపాతీ, రోటీ, పూరి ఇలా అన్నిట్లోకి తినొచ్చు. చేయడం కూడా చాలా సింపులేనండి. మరి ప్రాసెస్ ఎట్లా చేయాలనేది వీడియోలో చూపిస్తారండి. ముందుకైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి ఎన్ని ఆనియన్స్ ఉంటాయి అంటే ఒక పావు కేజీ. ఇవి ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు ఎంత అంటే ఉల్లిగడ్డలు ఎంత ఉన్నాయో టమాటాలు కూడా అంతే తీసుకుంటున్నా. ఇక్కడ ఇంచుమించు అండి, జోకలేదు. ఒక పావు కేజీ టమాటా అయితే పావు కేజీ ఉల్లిగడ్డ అనుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి చిన్న అల్లం ముక్క కడుక్కొని పొట్టు తీసుకున్నది కట్ చేసి వేసుకుంటున్నా. దాంట్లోకి ఎల్లిపాయలు కూడా వేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఈ టమాటాలు అనేవి మనకి మగ్గే వరకు అయితే మూత పెట్టేసి మగ్గనివ్వాలి. టోటల్గా మనకి టమాటాలు అనేవి మెత్తగా అయిపోయి మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు దీన్ని స్టవ్ నుంచి దింపేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చల్లారడానికి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నా. ఇది దేనికి అంటే ఈ ఉడికించుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవడానికి. ఎగ్స్ చూసారా ఎంత నీట్గా పొట్టు వచ్చిందో. పొట్టు తీయడానికి ఒక్కొక్కసారి మనకి ఇబ్బంది అవుతుంది కదా, ఈజీగా సింపుల్గా రావడానికి ఈ టిప్ అనేది చెప్పానండి. అది షార్ట్ వీడియో అయితే పెట్టినా చూడాలనుకుంటే చూడండి. ఇదైతే చక్కగా ఘాట్లు పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. పేస్ట్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు కర్రీ ఎట్లా చేయాలనేది ప్రాసెస్ చూపిస్తా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగాలు, జీలకర్ర, ఒక చెక్క వేసానండి. తర్వాత పసుపు, మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా దీంట్లోనే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది ఆయిల్లో మనకి ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అందుకే ఆయిల్ అనేది దీనికి ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఈ మసాలాలు ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా, అందుకనే 2 టేబుల్ స్పూన్లు పోసాను నేను దీంట్లోకి ఆయిల్. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మన మసాలాలు అనేది ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మిర్చి పౌడర్, కారం పొడి అయితే వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. మసాలాలు ఎక్కువనే ఉంటాయి కాబట్టి మనకి కారం కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. ఇంకా వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఈ మూడు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని అది తొలుపుకొని దీంట్లో పోసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నది టమాటా పేస్ట్ కొద్దిగా ఉండిపోతుంది కదా, దాంట్లోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే మనకి గ్రేవీ అనేది ఉడకడానికి, అడగంటకుండా ఉండడానికి. తర్వాత దీంట్లోకి పావు కప్పు అంటే టీ స్పూన్తో అయితే ఒక 4 టీ స్పూన్ల పెరుగు ఉంటుంది. ఈ పెరుగు అయితే పుల్లని పెరుగు అయితే బాగుంటుందండి. ఒకరోజు నైట్ మనం రూమ్ టెంపరేచర్లో పెడితే పుల్లగా ఉంటుంది పెరుగు అనేది. మీరు అంటే నేను ఇక్కడ హోటల్ స్టైల్ చూపిస్తున్నా కాబట్టి కంపల్సరీ పెరుగు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు కూడా.
తర్వాత ఇక్కడ ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అడగంటకుండా చూసుకోవాలి. చక్కగా మనకి పైకి ఆయిల్ తేలుతుంది అంటే మనకి ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వడ్డించుకోండి. టేస్ట్ బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.